హాయ్ అండి అందరికీ. మనమైతే ఎప్పుడైనా చాలా వరకు అయితే బ్లౌజులకు అయితే చంక పెలకలు అయితే పడతా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేస్తామంటే మనం కటింగ్ చేసేటప్పుడు లైనింగ్ మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు అయితే ఒకవేళ లైనింగ్ క్లాత్ కరెక్టే ఉంది కానీ మనకు మెయిన్ క్లాత్ ఇలాంటిది అయితే తక్కువ వచ్చినప్పుడు మనం ఎప్పుడైనా ఇలా కట్ చేస్తూ ఉంటాం కదా. అలా కట్ చేయకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఇలా స్ట్రేట్ కనుక మనం మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకున్నట్టయితే ఇప్పుడు మనకు ఎక్కడ తక్కువ పడుతుంది దాన్ని బట్టి మనకైతే ఈ క్లాత్ అనేది సరిపోతుంది. అయితే ఏంటంటే ఇది బాగా పొడుగున్న వాటికి, అంటే బాగా పొడుగున్న వాటికంటే ఈ క్లాత్ అనేది సరిపోదు. కొంచెం మినిమం హైటు ఓ 6-7 ఇంచ్ అలా హైట్ ఉన్న దానికి బ్లౌజ్కి వచ్చే క్లాత్ని బట్టి పొడుగుకు అయితే సరిపోతుంది. లేదు మనకు క్లాత్ మంచిగా ఫ్రీగా ఉన్నది అన్నప్పుడు మాత్రం ఇట్లా చేతి చుట్టూ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు మనమైతే కామన్గా స్టిచ్చింగ్ అయితే ఎలా వేస్తామో అదేవిధంగా మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం ఈ క్లాత్కి అయితే. ఇది చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఖచ్చితంగా నచ్చితే మాత్రం షేర్ చేయండి ఎవరైనా మీకు తెలిసిన చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఉంటేనైతే, నేర్చుకునే పిల్లలు ఉంటే. అదేవిధంగా చాలామంది కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకు చాలా విషయాలు అయితే తెలియదు. ఎవరైనా మీ ఇంట్లో పిల్లలైనా ఇంకెవరైనా ఉంటే కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. అంటే మనకి ఇప్పుడు టైలరింగ్ నేర్పించేటప్పుడు ఇవన్నీ మనకు చూపించారనమాట. కొన్ని మన ఐడియాతోటి మనం సృష్టించుకోవాలి, కొన్ని ఒకరు చెప్తే తెలుసుకోవాలి, ఇదనమాట. మొత్తానికైతే ఇట్లా హ్యాండ్ అయితే మనమైతే స్టిచ్చింగ్ అయితే వేస్తాం కదా, ఇలా కింది సైడు అదేవిధంగా పైన సైడ్ కూడా జాయింట్ కుట్టు అయితే వేసుకోండి. ఎప్పుడైనా సరే మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ రౌండ్గా కట్ చేయకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా స్ట్రేట్గా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి అబ్బా. ఇలా స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నాను కదా నేను, ఈ క్లాత్ అనేది మనకు చంక పేలకల కింద యూజ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మిగిలే క్లాత్ ఇప్పుడు మనం ఏం చేస్తాం, కామన్గా వేరే క్లాత్ నుంచి కట్ చేస్తాం కదా తక్కువ పడితే, కానీ దీనికి ఇలా కనుక కట్ చేసినట్టయితే hand main cloth straight cut చేసుకుంటే మనకి ఎప్పుడైనా చంక పేలకలు తక్కువ పడ్డప్పుడు ఇదే క్లాత్ను మిగిలిన దాంట్లో మనమైతే ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇది బాగా యూస్ఫుల్ వీడియో అని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చిందా లేదా కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ తోటి నా వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది అన్నమాట.